వాస్తవం కనబడుతున్నటువంటిది అయితే.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఇక్కడ అధికారులు కొత్త అయి ఉండొచ్చు, ఈఓ కొత్త అయి ఉండొచ్చు, చైర్మన్ కొత్త అయి ఉండొచ్చు, కానీ ఇలాంటి ఘటనలు అయితే ఆంధ్రప్రదేశ్ కొత్త ఏం కాదు. 2014లో బాబు గారు అధికారంలోకి రాగానే 2015లో జరిగిన పుష్కరాల్లో 22 మంది మృతి చెందారు. అప్పుడు కూడా తొక్కిసలాటే కారణం. ఇప్పుడు కూడా అంతే, 24లో అధికారం వచ్చారు, 25లో ఇది జరిగింది. కానీ అంటే ప్రభుత్వానికి ఇటువంటి జరిగినప్పుడు ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఉంది ఈ ప్రభుత్వానికి, నేను చెప్పేది అందుకే అది గుర్తు చేశాను. ఇలాంటప్పుడు నిజంగా 2000 మందో 2000 మంది పైగా వచ్చారంటే నిన్న అంతమంది వచ్చినప్పుడు కనీసం ముందస్తుగా దీనికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకోవడం, అది చైర్మన్ బాధ్యత, జేఈఓ బాధ్యత. ఇందులో ఎవరిని చూడాలి, పాపం ఎవరిదని అనుకోవాలి, ఆ మృతుల కుటుంబాలకు ఎవరు సమాధానం చెప్పాలి?
ఖచ్చితంగా మీరు అన్న పాయింట్ కరెక్టు. హిందువులకు సంబంధించిన కార్యక్రమాల విషయంలో ఉండేటటువంటి బలహీనత ఇది.
హ్మ్.
జరిగిపోద్ది, అక్కడ లోకల్ పోలీసులకు వదిలేద్దాం, లోకల్ చూసుకుందాం అనేటటువంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాస్తవంగా అయితే కనుక ఖచ్చితంగా ఇక్కడ తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులది, పోలీసులది ఖచ్చితంగా జవాబుదారీ.
హ్మ్.
రెండవది దేవాదాయ శాఖ మంత్రిది బాధ్యత అవుతుంది, ముఖ్యమంత్రి ఆలోచించాల్సి ఉంటుంది.
అవును. హ్మ్.
ఎందుకంటే ఆయన సమీక్షించాలి కదా ఏం జరిగింది ఏంటి అనేటటువంటిది.
అవును. అవును. హ్మ్.
అసలు ఈ వైకుంఠ ఏకాదశి అంశం మీద చంద్రబాబు గారు సమీక్షించారని ఎక్కడన్నా విన్నారా? వచ్చే ఏడాది వింటారు మీరు గ్యారంటీగా.
హ్మ్. ఇంకా లేదు. హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
పుష్కరాలదంతా సమీక్షించాక కూడా జరిగింది.
అవును.
కాన్సెప్ట్ ఏంటంటే మనం ట్రీట్ చేసే విధానం, ఎక్స్పీరియన్స్ అనేది మనం ఇన్నేళ్ళు.
హ్మ్.